కోవూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి ఆధ్వర్యంలో కోవూరు నియోజకవర్గం ముస్లింల ఆత్మీయ సదస్సు జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అబ్దుల్ అజీజ్ హాజరయ్యారు.
సహకరిస్తాను. నేను చివరిగా ఒక హదీస్ చెప్తాను. మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మరి ప్రవచించిన హదీసు.
దయచేసి నిల్చోవద్దు. మన సభా సమయం పూర్తయ్యేంత వరకు దయచేసి అందరూ కూడా కూర్చొని ఉండాలి. మన పెద్దలందరూ కూడా అనేక అంశాలు చర్చించడం కోసం మన ముందుకు ఇచ్చేశారు.
అన్వర్ భాయ్,
తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి నాయకత్వం.
ఖాదర్ బాషా, ఫయాజ్ భాయ్, ఫయాజ్ భాయ్, ఇమ్రాన్, ఇంజామ్, జావేద్, కాజమ్మ, ఆలీ, షఫీ, షన్ను,
ఇప్పుడు మాకంటే మీడియా వాళ్ళకి ఖచ్చితంగా రావాలి కరెక్ట్గా. అటు ఇటు అయితే పెట్టరు కరెక్టే. మీకంటే మేము కదా తీసుకోవాలి ముందు.
షాలు, మచ్చు.
అందరికీ నా తరఫున అభినందిస్తున్నాను.
వేల ఓట్లు మన కోవూరు నియోజకవర్గంలో మైనార్టీల ఓట్లు ఉండడం, ఈరోజు ఈ యొక్క సదస్సు ద్వారా పెద్దలు అద్భుతమైనటువంటి ప్రసంగాలు ఇచ్చి మీ అందరి ముందు వాస్తవం నుంచి న్యాయ నిర్ణేతలుగా ఒక అవకాశాన్ని మీరు ఆలోచన చేయండి. ఈ రాష్ట్ర పరిస్థితులు ఏం జరిగాయి, జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగు జాతిని సర్వనాశనం చేసినటువంటి పరిస్థితులని మీ ముందుంచేటువంటి ప్రయత్నం చేశారు పెద్దలందరూ కూడా. ఈరోజు నేను ఈ సందర్భంగా ఈ సభాముఖంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. 730 హామీలు ఇచ్చి ఈ రాష్ట్రంలో కేవలం 103 హామీలు అమలు చేసినటువంటి చేతగాని దద్దమ్మ సైకో రౌడీ ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి అనేటువంటి విషయాన్ని ప్రజలు గమనించాల్సినటువంటి అవసరం. ఈరోజు చూసినట్లయితే ఏ విధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు, మైనార్టీల హక్కుల కోసం, మైనార్టీలకు ఇచ్చేటువంటి అవకాశాల కోసం అనేక విధాలుగా మరి తెలుగుదేశం ప్రభుత్వంలో ఆనాడు ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఒక విజన్తో ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా వెనుకబడినటువంటి మైనార్టీ జాతిని ఆదుకునే దానికోసం అనేకమైనటువంటి పథకాలు తీసుకొచ్చి మైనార్టీ సంక్షేమం కోసం, మంచి మైనార్టీ యొక్క అభివృద్ధి కోసం, మైనార్టీ బిడ్డల్ని ముందుకు తీసుకెళ్లే దానికోసం అనేక విధాలుగా సహకరించినటువంటి విషయాన్ని కూడా గమనించబడిన సందర్భంలో మీ అందరికీ మనం చేస్తా ఉన్నాం. ఈరోజు చూసినట్లయితే మన బచ్చబాయి ఇక్కడ ఉన్నారు, ఇంతియాజ్ గారు ఉన్నారు. మైనార్టీ సంక్షేమం కోసం మనం ప్రత్యేకంగా మరి షాజీ మందిర్కి సంబంధించి ఈ మన రాజనగర్లో షాజీ మందిర్ నిర్మాణం కోసం షాజీ మందిర్ ఏర్పాటు.
చంద్రబాబును ముఖ్యమంత్రి చేయడానికి కాదు మీరు ఓట్లు వేయాల్సింది, మీ బిడ్డల భవిష్యత్తు బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు కావాలి. గుర్తుపెట్టుకో. దయచేసి ఈ నియోజకవర్గంలో దాదాపు 30,000 మంది ముస్లిం సోదరులు ఉన్నారు ఓటర్స్. nellore సిటీ మన కోసం కష్టపడి తిరుగుతాడో, ఎవరైతే మన కష్టాల్లో సుఖాల్లో నిలబడతాడో అతనే మనకు నాయకుడు అనేది గుర్తుపెట్టుకొని ఒకటే చెప్తున్నా, ఫస్ట్ టికెట్ nellore లో యువకుడు దినేష్కి అనౌన్స్ చేశారు. మీరందరూ దాన్ని టాప్ మెజారిటీతో గెలిపించే బాధ్యత ముస్లిం సోదరులందరూ, మా అక్క చెల్లెలందరూ తీసుకోవాలని నేను తెలియజేస్తున్నా. పెద్దల గురించి మరి ఇక షరీఫ్ భాయ్ గురించి మాత్రం ఎన్నిసార్లు చెప్పుకున్నా ఒక గర్వకారణం. మన భారతదేశంలోనే కాదు, ప్రపంచ దేశాల్లో ఎక్కడెక్కడ తెలుగు వారు ఉన్నారో వాళ్ళందరూ కానీ షరీఫ్ భాయ్కి పాలాభిషేకం చేశారు, మన రాష్ట్రాన్ని కాపాడాడు. రైతు బిడ్డ అనేక అభివృద్ధులు చేశారు. ఈసారి కానీ ఉంటే ఇంకా బాగా చేసేవారు. మరి ఈరోజు దినేష్ రెడ్డి మొట్టమొదటి టికెట్ దినేష్ రెడ్డికి nellore జిల్లాలో అనౌన్స్ చేసింది. ఒక యువకుడికి ఇవ్వాలి, ఒక యువకుడికి ఇవ్వాలి. ఈ రాష్ట్రానికి యువరక్తం అవసరం, నాయకత్వం యువకుల్లోగా రావాలని చెప్పి తండ్రి యొక్క అనుభవం, ఇతని యొక్క యువశక్తి మీ కోవూరు నియోజకవర్గానికి ఒక అదృష్టమైన అని తెలియజేస్తాం. ఎప్పుడు పిలిస్తే అప్పుడు మీకు అందుబాటులో ఉండే పరిస్థితి ఈరోజు ఉంది. నేను చూస్తున్నా, టీవీ తెరిచి చూస్తే, సోషల్ మీడియాలో చూస్తే, ఎక్కడ పోయినా కోవూరులో ఏ మండలంలో చూసినా దినేష్ రెడ్డి వచ్చిపోయారు, దినేష్ రెడ్డి బాగా తిరుగుతున్నారు అని చెప్తా ఉంటే సంతోషం వేస్తుంది. ఒకటి, వీళ్ళిద్దరు కానీ తండ్రి కుమారుడికి పేదవాళ్ళ దగ్గర తీసుకొని తినాల్సిన దుస్థితిలో లేరు, పేదవాళ్ళు కడుపు కొట్టి తినాల్సిన పరిస్థితుల్లో లేరు. మనం చూస్తున్నాం ఈరోజు ఉండే పరిస్థితులు, రైతులు భూముల్ని దొంగతనం చేసేస్తున్నారు, పట్టాలు మార్చేసుకుంటున్నారు, ఆస్తుల్ని తీసేసుకుంటున్నారు, ఇసుకని వదలట్లేదు, దేన్ని వదలట్లేదు. దుర్మార్గమైన పరిస్థితి ఉంది. మీరందరూ కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి. అందరూ చెప్పారు, జగన్మోహన్ రెడ్డి పాలనలో ముఖ్యంగా పేదవాళ్ళందరూ ఇబ్బంది పడింది. అందులో ఎక్కువగా ముస్లిమ్స్ పేదవాళ్ళు కాబట్టి ముస్లిమ్స్ ఇబ్బంది పడ్డారు. కరోనా తర్వాత
ఆయన ఒకటే చెప్పాడు, ఏవైతే డబ్బులు మేము పెడుతున్నావో నవరత్నాల్లో ఇస్తున్నావు కదా, ఆ నవరత్నాల్లో కూడా ముస్లింలు ఉన్నారు కదా అని సాకు చెప్పి ఈనాడు మనం మోసం చేసే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాల్సిందిగా మనం చేస్తున్నారు. కానీ సోదరులారా, వాడికి ఆలోచించాలి. చంద్రబాబు ఒక లౌకికవాది, మత సామరస్యం కోరుకునేవాడు మనిషి. ఈ ముస్లింలలో పేదరికం ఉంది, అధిక సంతానం ఉంటారు, అభిజ్ఞత ఉంటారు, నిరుద్యోగులు ఉంటారు. వీళ్ళ మీద ప్రత్యేక దృష్టి పెట్టాలని ఆలోచన వ్యక్తి. అందుకని ఒక సందర్భంగా ఉన్నాడు, ముస్లింలు హిందువులు నాకు ఒక కన్నైతే మైనార్టీలు మరో కన్ను చెప్పిన కన్ను లాంటి వాళ్ళని చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాల్సిందిగా మనం చేస్తున్నా. ఈనాడు చెప్తున్నాడు ఆయన, నాకు బీజేపీ లాంటి పార్టీల యొక్క మరి ప్రోత్సాహం లేదు, బలం లేదు, సహకారం లేకపోవచ్చు, కానీ నాకు నా మైనార్టీలు, నా బీసీలు, నా ఎస్సీలు ఉన్నారంటున్నాడు. అది ఒకటి పొరపాటు, అది ఒకటి అసత్యం, ఒకటి అబద్ధం, కేవలం మనల్ని మోసం చేయడానికి చేస్తున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాలి. 4.5 సంవత్సరాలుగా 23 మంది పార్లమెంటు అభ్యర్థులు గెలిపిస్తే అందులో ముస్లింల సహకారంతో 7-8 పార్లమెంట్ సభ్యులు గెలిపించుకుంటే, 151 మంది శాసనసభ్యులు గెలిపించుకుంటే, అందులో 50 మందిని ముస్లింల యొక్క ఓట్ల సహకారంతో గెలిపించుకొని ఈనాడు ముస్లింలకి బలిపశువులు చేసి కేంద్రంలో బీజేపీకి తొత్తుగా మారాడు ఈ జగన్మోహన్ రెడ్డి అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాలి. ఆయన కేసులు ఉన్నాయి, ఈడీ కేసులు ఉన్నాయి. ఆ కేసులను తప్పించుకోవడానికి 16 నెలల్లో జైలున్న వ్యక్తి, బెయిల్ మీద ఉన్న వ్యక్తి బెయిల్ క్యాన్సిల్ కాకూడదు. ఆ రకంగా ఏవైతే సిబిఐ కేసులు ఉన్నాయో ఆ సిబిఐ కేసులు 3142 వాయిదాలు పడితే ఒక్క వాయిదాకు కూడా వెళ్ళలేదు. ఈనాడు తెలుగుదేశం పార్టీ పరంగా మన మీద చాలా కేసులు పెట్టారు. ఇక్కడ 200 మీద కేసులు ఉన్నాయి, ఒకరి మీద 10 ఉన్నాయి, 20 ఉన్నాయి, అజీజ్ గారి మీద కూడా 20 కేసులు ఉన్నాయి. ఆ రకంగా రాజకీయ కక్ష సాధిస్తూ ఈనాడు పోలీస్ స్టేషన్ పిలిపిస్తున్నారు, కోర్టుకు హాజరవ్వమంటున్నారు, వాయిదాలకు మనం వెళ్తున్నాం. సామాన్యులైతే వెళ్ళాలి. ఈయన సీఎం అయి ఉండి ఈ 5 సంవత్సరాలుగా 3142 సార్లు సిబిఐ వాయిదా వేస్తే ఒక్క వాయిదా కూడా వెళ్ళకుండా ఏ రకంగా తప్పించుకున్నాడు అనే విషయాన్ని ఈ సందర్భంగా మీరు గమనించాలి.